భారత రాజ్యాంగ నిర్మాత భారతదేశాన్ని ఒక సమృద్ధమైన గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్తంతి సందర్భంగా ఆయన సేవలని ఆయన యొక్క గౌరవాన్ని ఆయన ఇచ్చిన సిద్ధాంతాలను ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉందనేది మనవ చేసుకుంటుంది ఆయన ఇచ్చిన రాజ్యాంగమే ఈరోజు దేశానికి శ్రీరామరక్షగా ఉంది ఆయన ఇచ్చిన రాజ్యాంగం ద్వారా ఈరోజు దేశం మంచి దేశంగా ఒక ప్రజాస్వామ్య దేశంగా మనగలుగుతా ఉంది అలాంటి గొప్ప తాత్వికవేత్త ఆలోచనని మనం ఇంకా ముందు తీసుకెళ్ళి సమాజంలో అసమానతను రూపా అందరినీ అభివృద్ధి బాటలో పయనిచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా అదే సందర్భంగా ఈరోజు దేశంలో అనేక మంది మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతూ ఉన్నాయి ఆ దాడులను తీవ్రంగా ఖండిస్తూ అదేవిధంగా అట్ ది సేమ్ టైం మొన్న తిరుపతి యూనివర్సిటీలో ప్రొఫెసర్ వెంగయ్య మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రజామే దేశం ఇది వాంఛనీయం కాదు వెంగయ్యపై దాడి చేసే వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రయాణించే వాళ్ళు ఎవరైనా సరే చట్టం ముందు నిలబెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్